నమస్కారం. ఆధ్యాత్మికం, అద్భుతాలు కలగలిసిన మన దేశంలో కొన్ని కథలు మనసులో ఎప్పటికీ నిలిచిపోతాయి. ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. అదే పూరి నగరంలోని బేడి హనుమాన్ కథ. అసలు మహాబలశాలి అయిన హనుమంతుడు పూరిని తన శక్తితో కాపాడుతూనే సంకెళ్లతో కట్టుబడి ఉన్నాడు అని మీరు ఎప్పుడైనా విన్నారా? పూరిలో ఉన్న బేడి ఆంజనేయుని గుడిలో ఉన్న విగ్రహం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఇది కేవలం ఒక గుడి కథ కాదు, దేవతల మధ్య జరిగిన ఒక అద్భుతమైన సంఘర్షణతో కూడిన సంఘటన. మన కథ పూరిలో మొదలవుతుంది. ఒరిస్సాలోని ఈ పవిత్ర నగరం సాక్షాత్తు దేవుడు స్వయంగా ఉన్నాడని నమ్మే శ్రీ జగన్నాథుని గుడికి ప్రసిద్ధి. కానీ ఈ గుడి ఈ నగరంలో ఎప్పుడూ ఒక పెద్ద సమస్యను ఎదుర్కొనేది. అదే ఉగ్రమైన సముద్రం. చాలాసార్లు సముద్రపు అలలు నగరంపైకి వచ్చి పెద్ద నష్టాన్ని కలిగించేవి. పూరి ప్రజలు ఎప్పుడూ ఈ భయంతోనే బతికేవాళ్ళు. వాళ్ళని ఈ ఆపదల నుండి కాపాడడానికి జగన్నాథ స్వామి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. తన భక్తుడైన హనుమంతుడిని పిలిచి పూరికి కాపలాగా నియమించారు. హనుమా, నువ్వు సముద్ర తీరాన నిలబడి నిరంతరం కాపలా కాస్తూ సముద్రుని నగరంలోనికి రానికుండా ఆపాలి. పూరి ప్రజలను, గుడిని నీ శక్తితో కాపాడాలి అని ఆజ్ఞ ఇచ్చారు. హనుమంతుడు తన స్వామి మాటలను తలదాల్చి సముద్ర తీరాన ఎప్పుడూ అప్రమత్తంగా కాపలా కాస్తూ ఉండేవాడు. సముద్రుడు చాలాసార్లు నగరంలోకి రావడానికి ప్రయత్నించాడు. కానీ ప్రతిసారి హనుమంతుడి అపారమైన శక్తి ముందు విఫలమయ్యాడు. అలలు ఎంత ఎత్తుకు ఎగిసినా హనుమంతుని శక్తి వాటిని వెనక్కి నెట్టేసేది. కానీ ఇక్కడే కథలో ఒక మలుపు తిరిగింది. వరుణదేవుడు సముద్రానికి అధిపతి మాత్రమే కాదు, ఆయన జగన్నాథునికి మామ కూడా. సముద్రుడి కూతురే శ్రీ మహాలక్ష్మి. ఆమె భర్త అయిన శ్రీ మహావిష్ణువే జగన్నాథుడు. అలా సముద్రుడు జగన్నాథునికి మామగారు. తన కూతురు లక్ష్మీదేవిని, అల్లుడు జగన్నాథుని చూడాలని వరుణదేవుడికి చాలా కోరిక ఉండేది. కానీ హనుమంతుడు తన పనిని చిత్తశుద్ధితో చేయడం వల్ల వరుణదేవునికి గుడిలోకి వెళ్లే దారే దొరకడం లేదు. చాలా ప్రయత్నాలు చేసి విసిగిపోయిన వరుణదేవుడు ఈసారి ఒక తెలివైన కానీ మోసపూరితమైన ఆలోచన చేశాడు. హనుమంతుని నేరుగా ఓడించడం తన వల్ల కాదు అని అతనికి తెలుసు. అందుకని అతను హనుమంతునిలోని భక్తిని బలహీనతగా మార్చాలని నిర్ణయించుకున్నాడు. వరుణదేవుడు బుద్ధిశాలి అయిన హనుమంతుణ్ణి ఏ విధంగా ఏమార్చాడనేది ఇప్పుడు మనం గమనిద్దాం. ఒకరోజు హనుమంతుడు తన పని తాను చేసుకుంటూ సముద్రపు అలలు గమనిస్తూ నిలబడి ఉండగా వరుణదేవుడు అతని దగ్గరికి వచ్చి, హనుమ, అందరూ వెళ్ళి జగన్నాథుని చూస్తున్నారు. నువ్వు మాత్రం ఎప్పుడూ ఇక్కడే కదా ఉండేది. నీకు స్వామిని దర్శించాలని లేదా? ఆ దర్శన భాగ్యం నీకు అక్కర్లేదా అని చాలా వినయంగా కానీ లోతైన మోసంతో కూడిన మాటలు మాట్లాడాడు. వరుణదేవుడు కపటంతో పలికిన ఆ మాటలకు హనుమంతుడు ఎలా స్పందించాడో ఇప్పుడు మనం చూద్దాం.
హనుమంతుడు శ్రీరాముని పట్ల, జగన్నాథుని పట్ల అచంచలమైన భక్తి కలవాడు కదా. వరుణదేవుని మాటలు హనుమంతుని మనసులో జగన్నాథ దర్శనం కోరికను రగిల్కొల్పాయి. తను ఎప్పుడూ కాపలా కాస్తున్నప్పటికీ తన స్వామిని చూసే అదృష్టం తనకు లేదని ఒక్క క్షణం ఆలోచించాడు. ఆ క్షణం తన పనిని కూడా మర్చిపోయి స్వామి దర్శనం కోసం గుడివైపు అడుగులు వేశాడు. హనుమంతుడు తన చోటు నుండి కదలగానే వరుణదేవుడు ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాడు. పెద్ద ఉగ్రమైన అలలతో కూడిన సముద్రం ఒక్కసారి పూరి నగరంలోకి దూసుకువచ్చింది. అప్పటి వరకు హనుమంతుడి రక్షణలో ఉన్న నగరం అలల తాకిడికి నాశనమైంది. ప్రజలు భయంతో వణికిపోయారు. ఈ విషయం జగన్నాథ స్వామికి తెలిసింది. తన భక్తుడైన హనుమంతుడు తన పనిని సరిగ్గా నిర్వర్తించలేదని గ్రహించిన స్వామి కోపంతో హనుమంతుడిని తన దగ్గరికి పిలిపించి, నువ్వు నీ పనిని ఎందుకు సరిగ్గా చేయలేదు? నువ్వు ఒక్క క్షణం అజాగ్రత్తగా ఉండడం వల్ల నగరం నగరంలోని ప్రజలు కష్టాల్లో పడ్డారు అని అన్నాడు. హనుమంతుడు జరిగిన పొరపాటును వివరించి తన దర్శన కోరిక, వరుణదేవుని మోసం గురించి చెప్పాడు. జగన్నాథ స్వామి హనుమంతుని భక్తిని, అమాయకత్వాన్ని అర్థం చేసుకున్నాడు. కానీ పని పట్ల అంకితభావం ఎంత ముఖ్యమో లోకానికి చూపించాలనుకున్నాడు. భవిష్యత్తులో ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఉండడానికి జగన్నాథ స్వామి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాడు. తన ప్రియభక్తుడైన హనుమంతుని చేతులు, కాళ్లను సంకెళ్లతో కట్టమని ఆదేశించాడు. అప్పటి నుండి హనుమంతుడు పూరిలోని ఈ ప్రదేశంలో సంకెళ్లతో కట్టుబడి నిరంతరము సముద్ర తీరాన నిలబడి పూరి నగరాన్ని కాపాడుతున్నాడు. అందుకే ఆయన్ని బేడి హనుమాన్ అని పిలుస్తారు. ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు. ఇది పని పట్ల అంకితభావం, దేవుని సంకల్పానికి ఒక నిదర్శనం. హనుమంతుడికి సంకెళ్లు వేసినప్పటికీ అవి అతని అపారమైన శక్తిని తగ్గించలేదు. బదులుగా అవి అతని నిబద్ధతను, ఎప్పుడూ అప్రమత్తంగా ఉండే స్వభావాన్ని, పూరి ప్రజల పట్ల అతని అచంచలమైన రక్షణను చూపిస్తాయి. బేడి హనుమాన్ గుడి వరుణదేవుని మోసం నుండి నగరాన్ని కాపాడిన ఆ గొప్ప హనుమంతుడికి మరియు నిరంతరం తన పనిని నిర్వర్తించే ఆ దేవుడికి గుర్తుగా నిలుస్తాయి. ఓం నమో వెంకటేశాయ.